సన్మానించవలసిందిగా గౌరవనీయులు ఓబులరెడ్డి రవీంద్రారెడ్డి గారు మరియు అక్కలరెడ్డి ప్రకాశం జిల్లా
ప్రకాశం జనార్దన్ చక్రపాణి గారు చెన్నారెడ్డి 2700 అడుగుల దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆస్తులతో సిఎన్ఆర్ బోల్స్ ఉండాలి. ఈ పూటకు 4 జతలకు మాత్రమే పోటీ నిర్వహించి భోజన విరామం తర్వాత 3 గంటలకు పిలుస్తాం. 3:30 ఆ యొక్క
అవలడంగా మొదలైతే మళ్ళా పోతే మరి కాదు, నైట్ అయితే అన్నదానం ఉంది, శుభ్రంగా తిని చూసుకోమని.
మేస్త్రి ఈ కోర్టు ఆవరణకు కట్టెలు ఏర్పాటు చేసినటువంటి దాత రాచర్ల రంగనాయకులు గారు ఈరోజు బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడానికి చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు, కట్టెలు కట్టినారు. ఆ కట్టెలన్నీ కూడా రాచర్ల వాస్తవ్యులు రంగనాయకులు గారు ఏర్పాటు చేయడం.
వెంకటరామరెడ్డి గారు అప్పలపాడు సీతారామ మండలం ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. ఆహా! ఆలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. ఆహా! కేకా! కేకా! ఇప్పటికైతే టచ్ కాలేదు, చూసుకోవాలి. అయ్యా ఇప్పటికైతే టచ్ కాలేదు, దీన్ని తిప్పుకోవాలి. మెలగుతుంది. రన్నింగ్ లో చేత దెబ్బరాదు, కర్ర తిప్పి పడవరాదు. టీం సభ్యులు క్రమశిక్షణ పాటించాలి. ఆహా! ఆహా! కేకా! హా, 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 హా.